బాదం పిస్తా పప్పులు, వాల్నట్స్ ఆరోగ్యానికి ఎంతో మంచిదని మనం చెప్తుంటాం. కానీ సామాన్యులు చాలామంది వాటిని కొనుక్కోలేరు. అలాంటి వారికి వాటికి సమానమైన లాభాలనిచ్చే విత్తనాలు మరికొన్ని ఉన్నాయి. అవి వేరుశనగ పప్పులు, పచ్చి కొబ్బరి, అట్లాగే పుచ్చగింజల పప్పు, గుమ్మడి గింజల పప్పు, పొద్దుతిరుగుడు పప్పు, ఇవన్నీ చాలా మంచిది. అట్లాగే చియా సీడ్స్, ఇట్లాంటి విత్తనాలని, నువ్వులు, ఇవన్నీ బాదం పిస్తాలకి సమానంగా మీకు బలాన్ని, ప్రోటీన్ని, పోషకాలని, లాభాలని బాగా అందిస్తాయి. అంతేగాని అలాంటి కాస్ట్లీ విత్తనాల బదులు ఇలాంటి చవకైన విత్తనాలు సామాన్యులు కూడా కొనుక్కోగలుగుతారు. కాకపోతే వీటన్నిటిని నానబెట్టుకు తినాలి. వీటిని ఎంత నానబెడితే అంత తేలిగ్గా డైజెషన్ అవుతాయి. నానిన తర్వాత పొట్టాప్రేగులోంచి బ్లడ్లోకి పూర్తిగా చేరి ఒంటికి బాగా పట్టి ఖర్చు పెట్టి తిన్న ఈ విత్తనాలన్నీ పూర్తి ఫలితాన్ని మనకు అందిస్తాయి. కాబట్టి ఈ విత్తనాలన్నీ ఈక్వల్ టు బాదం పిస్తా పప్పులాగా మీకు అన్ని రకాల బెనిఫిట్స్ ఇస్తాయి. మాకు డబ్బులు లేవు, మేము పేదవారు అనుకోకుండా వీటిని కొనుక్కుంటే మీకు చాలని విజ్ఞప్తి.